అందరికీ నమస్కారం జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు అదే బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నమస్తారు ఇప్పుడు దాకా మీరు ఎలక్షన్ సహకరించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి ఊరేగింపులు కానీ ఎలాంటి బాణ సజ్జలు కానీ కాల్చొద్దు గెలుపు కూడా సైజు ఎవరు రెచ్చగొట్టిన ఎవరిని అవమానించే విధంగా మనం కూడా మాట్లాడకుండా ఎలక్షన్ దాకా ఏ రకంగా అయితే మీరు సహకరించారో అదేవిధంగా సవీవనంగా ఉండాలని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు మరి కేసులు పెట్టినా మనం ఇబ్బంది పడతాం ఎలక్షన్ కమిషన్ కాబట్టి అందరూ చట్టాన్ని గౌరవంగా మీ అందరు కూడా ఇప్పుడు దాకా చేసిన సహకారానికి జీవితాంతం మీకు కూడా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లా మీకు వచ్చే శ్రీనివాస్ నమస్కారం జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు అదే రకంగా బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వస్తారు ఇప్పుడు దాకా మీరు ఎలక్షన్ సహకరించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి ఊరేగింపులు కానీ ఎలాంటి బాణ సంచాలని కాల్చొద్దు గెలిపోవడం కూడా సైజు ఎవరు రెచ్చగొట్టడం ఎవరిని అవమానించే విధంగా మనం కూడా మాట్లాడకుండా ఎలక్షన్ దాకా ఏ రకంగా అయితే మీరు సహకరించారో అదేవిధంగా సవీవనంగా ఉండాలని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు మరి కేసులు పెట్టినా మనం ఇబ్బంది పడతాం ఎలక్షన్ కమిషన్ కాబట్టి అందరూ చట్టాన్ని గౌరవంగా మీ అందరు కూడా ఇప్పుడు దాకా చేసిన సహకారానికి జీవితాంతం మీరు రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ చెప్పింది మీకు శ్రీనివాస్